నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. 2024లో ఈ ఖానాపురం హవేలీ సిపిఐ కమిటీ ఏర్పడ్డది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఉద్యమాలు చేస్తూ వస్తున్న ఈ కమ్యూనిస్ట్ పార్టీలో హవేలీ ప్రాంతంలో గుడిసెవాసులు ఉంటే అనేక రకాల పోరాటాలు చేస్తూ గుడిసెవాసులకు సుమారుగా 2000 మందికి గుడిసెవాసులకు గుడిసె ఇళ్ల ప్లాట్లు ఇప్పించేసి ఇల్లు కట్టించే మార్గం చేశాము. అలాగనే ఈ ఖానాపురం హవేలీని గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు చేసిన వ్యవహారంలో మున్సిపాలిటీగా తీసుకొచ్చారు. మున్సిపాలిటీలో విలీనమైన పల్లెటూరు గ్రామాలు చాలా ఉన్నవి. అల్లీపురం కానీ, కొత్తగూడెం కానీ, లేకపోతే ఇటు వస్తే టేకులపల్లి కానీ, పాతఖానాపురం కానీ, ఇంకా అనేక గ్రామాలను కలపడం వలన కార్పొరేషన్ వ్యవస్థలో దూరం అయిపోయాయి. ఈ గ్రామాలన్నీ అభివృద్ధికి నోచుకోలేకపోయాయి. ఆనాడు కూడా డ్రైన్లు, రోడ్లు, పారిశుద్ధ్యం కోసం అనేక పోరాటాలు చేసింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. అలాగనే ఈరోజు ఖానాపురం హవేలీ శాఖ మహాసభ పెట్టుకున్నాము. కూటి ప్రసాద్ గారి స్ఫూర్తితో ఈ మహాసభలో తీర్మానాలు చేశాము. మళ్ళీ అదే గ్రామాలలో పారిశుద్ధ్యం కానీ, డ్రైనేజీలు కానీ, లేకుంటే రోడ్లు కానీ సక్రమంగా లేని పక్షంలో మేము ఈ కొత్త కమిటీ, నూతన కమిటీని ఏర్పాటు చేసుకున్నాక మళ్ళీ అదే ఉద్యమం చేయాలని చెప్పేసి ఉద్యమం చేసి, ఉద్యమం పోరాటంతో, పోరాట స్ఫూర్తితో మేము ఆ సమస్యలన్నీ పరిష్కరించడానికి మా పార్టీ ఎల్లవేళలా కృషి చేస్తుందని చెప్పి కోరుకుంటూ ఈ కమిటీలో కొత్త కమిటీగా నన్ను ఖానాపురం హవేలీ సెక్రటరీగా మళ్ళీ ఎన్నుకున్నారు. అలాగనే సహాయ కార్యదర్శిగా నాలవాల రామకృష్ణ, అలాగనే ఇంకో సహాయ కార్యదర్శిగా యామదాల వెంకన్నని, అలాగనే ఆర్గనైజేషన్ కార్యదర్శిగా ఎస్కే జాకీరుద్దీన్ని ఎన్నుకున్నారు. దానితో పాటు 21 మందిని కౌన్సిల్లోను, 9 మందిని కార్యవర్గ సభ్యులుగాను ఎన్నుకున్నాము. ఈ కమిటీ స్ఫూర్తితో ఇంకా ముందు ముందు అనేక పోరాటాలు చేసి ఖానాపురం హవేలీలో భారత కమ్యూనిస్ట్ పార్టీని ఎరిపెక్కించే విధంగా మేము పోరాడుతామని చెప్పేసి కోరుకుంటున్నాం. తెలంగాణ యోధుడు, మలిదశ పోరాట యోధుడు పోటు ప్రసాద్ గారు మరణించారు. ఇప్పటికి 7 నెలలు అయింది. ఆయనకి స్ఫూర్తిగా మేము రోటరీ నగర్ పర్ణశాల పక్కన ఒక స్మారక స్తూపాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఆ స్తూపం దగ్గర నుంచి ఈ ఖానాపురం హవేలీ మహాసభ వరకు కూడా రెడ్ షర్ట్ వాలంటీర్లతో కవా తొక్కించుకుంటూ రెడ్ షర్ట్ వాళ్ళు ప్రదర్శనగా వచ్చి ఈరోజు ఇక్కడ ఈ హవేలీ సిటీ ఫంక్షన్ హాల్లో హవేలీ శాఖ మహాసభను ఏర్పాటు చేసుకున్నాము. అక్కడ జెండా ఆవిష్కరణ కూడా చేసుకున్నాము. పూజలు పెద్దలు ఈ మహాసభకి స్తూపావిష్కరణకి పువ్వాడ నాగేశ్వరరావు గారు, భాగం హేమంతరావు గారు, దండి సురేష్ గారు, జితేందర్ రెడ్డి గారు, జానిమియా గారు, ఇంకా అనేక మంది నాయకులు పాల్గొని ఈ చేసినందుకు వాళ్ళందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రసాద్ గారు గుడిసెవాసులకు కానీ, లేకపోతే రోడ్లు కానీ, లేకపోతే డ్రైన్లు కానీ, లేకపోతే ఏమైనా సమస్యలు వచ్చినా కూడా అన్నా ఈ సమస్య వచ్చిందని చెప్పేసి మేము అంటే ఎమ్మటే స్పందించేది, వచ్చేది, అక్కడ కూర్చునేది, ఆ పరిష్కారాలు కూడా చేసేది. అలాగనే రోడ్ల ఎమ్మటి బడ్డీ కొట్ల సంఘం ఉండేది. బడ్డీ కొట్లు కూడా తీస్తూ ఉంటే మున్సిపాలిటీలో ఆ రోజు కోటి ప్రసాద్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటం చేసి ఇప్పుడు 40-50 మంది పేద ప్రజలకి బడ్డీ కొట్లు వేయించి మళ్ళీ అక్కడే నివాస స్థావరాలు ఏర్పాటు చేసి వాళ్ళని అక్కడే వ్యాపారాలు చేసుకునేట్టు కూడా కోటి ప్రసాద్ అన్న మేము అందరం సుమారుగా 200-300 మందికి ఇళ్ల ప్లాట్లు ఇప్పించాము, రేషన్ కార్డులు ఇప్పించాము. అలాగనే డబుల్ బెడ్రూముల్లో కూడా కేసీఆర్ ప్రభుత్వం ఉండగా డబుల్ బెడ్రూముల్లో కూడా సుమారుగా ఒక 50-60 మందికి ఇప్పించాము. మళ్ళీ దళితలో ఇప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అనేక హామీలు ఇచ్చింది. రేషన్ కార్డులు అన్నది, ఇళ్ల స్థలాలు అన్నది, అలాగనే డబుల్ బెడ్రూములు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నది ఇంతవరకు ఇవ్వలేదు. వాటి మీద మేము ఈ పేదలందరినీ వేసుకొని కూడా ఎంఆర్ఓ ఆఫీసు కానీ లేదా కలెక్టరేట్ కానీ ముట్టడించి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి మేము అనేక రకాలుగా ఆయన పోరాటాలు చేశాడు. ఆమరణ నిరాహార దీక్ష కూడా పెట్టాము ఒకప్పుడు ఖానాపురం హవేలీ ఆఫీసు ముందు వారం రోజులు. అంతకుముందు కలెక్టరేట్ దగ్గర పెట్టినప్పుడు కూడా మాకు అన్ని రకాలుగా సహకరించి పోటి ప్రసాద్ గారు రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పారిశుద్ధ్యం కానీ, ఇంకా అనేక రకాల ఈ గంజాయి యువతని మన వైపు, మన పార్టీ వైపు తిప్పుకోవడానికి కూడా చేయండి అని చెప్పేసి మాకు మంచి మంచి స్ఫూర్తులు ఇచ్చి మంచి మంచి మాటలు చెప్పేసి ఉద్యమానికి ఉపయోగపడే మాటలు చెప్తూ మమ్మల్ని ఉద్యమంలో ఆకర్షించి ఆ సమస్యలు పరిష్కరించడానికి కూడా ఆయన మాకు చేదోడు వాదోడుగా ఉన్నాడని చెప్పి నూతన కమిటీ ఈరోజు ఎన్నుకున్న నూతన కమిటీ అంతా కూడా మిలిటెంట్ ఉద్యమాలు చేసి ఇందిరమ్మ ఇల్లు రాలేదు, రేషన్ కార్డులు రాలేదు, చాలా మందికి రేషన్ కార్డులు ఈ రోజు మట్టికి కూడా అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తాం అంటున్నట్టు ఇవ్వడం లేదు. వాయిగాక అనేక రకాల సమస్యలు ఉన్నాయి ఈ ఖానాపురం హవేలీ ప్రాంతంలో. వాళ్ళందరి సమస్యలను కూడా మేము ఇల్లులో తిరిగి వాళ్ళ సమస్యలు కనుక్కొని ఒకరోజు కలెక్టరేట్ ముట్టడించి ఆ సమస్యల పైన మిలిటెంట్ ఉద్యమం చేయడానికి తప్పకుండా మేము పూనుకులమై ఉంటామని చెప్పి. పొత్తులు తాత్కాలికమైన పొత్తులే, వాటి గురించి మేము ఆ రోజు పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది, పెట్టుకున్నాం. ఈరోజు పేద ప్రజల కోసం మేము పొత్తులో నుంచి బయటకు వచ్చాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీద డిమాండ్ చేసి కాంగ్రెస్ పార్టీని పేద ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీని ఒత్తిడి తీసుకొచ్చి ఎమ్మెల్యేలు, మంత్రులు ఇటు చాలా మంది ఉన్నారు, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చైనా మేము ఖచ్చితంగా సమస్యలు పరిష్కరించుకుంటామని చెప్పి పొత్తులు పొత్తులే, సమస్యలు సమస్యలే అని అనేక సమస్యలు ఉన్నాయి. రోడ్లు, బిల్డింగ్లు, డ్రైనేజీలు, హైడ్రా, ఇప్పుడు ఎల్ఆర్ఎస్లు అని చెప్పేసి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎల్ఆర్ఎస్లు అని చెప్పి దళారులు పెట్టేసి అనేక రకాల ఇప్పుడు ఎల్ఆర్ఎస్ కట్టుకునే పరిస్థితి కూడా లేదు. కట్టుకుంటే ఆ ఎల్ఆర్ఎస్ సరే సక్రమంగా ఇచ్చే పరిస్థితి లేదు మున్సిపాలిటీ వాళ్ళు. మున్సిపాలిటీ వాళ్ళకి ఏ సమస్య ఇచ్చినా కూడా వాళ్ళ వీధి దీపాలు లేవు, రోడ్లు లేవు అన్నీ అని చెప్పి ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు వినే పరిస్థితిలో లేరు. వాళ్ళకు కమిషనర్ కూడా 2-3 సార్లు కలిసినాం. గత వారం రోజుల క్రితం కూడా మున్సిపాలిటీ దగ్గర టౌన్ పార్టీ నాయకత్వంలో చేశాము. ఒక మెమరణ కూడా ఇచ్చాము కమిషనర్ గారికి. అయినా కూడా ఆయన ఇంతవరకు పట్టించుకోలేదు. మళ్ళొక్కసారి మా హవేలీ ప్రాంతం నుంచి మేమంతా కలిసి ఒక 200-300 మంది సమస్యలదారులు తీసుకొని మేము అక్కడికి వెళ్ళి మున్సిపల్ ఆఫీస్ దగ్గర పోరాటం చేస్తామని చెప్పి.
నా పేరు నానబాల రామకృష్ణ, ఖానాపురం హవేలీ సిపిఐ పార్టీ శాఖ. ఈరోజు రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా ఖమ్మం జిల్లా ప్రజానికాలందరికీ కూడా సిపిఐ పార్టీ నుంచి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు 2014లో తెలంగాణ ఆవిర్భవించిన నాటి నుండి కూడా ఈ రోజు వరకు కూడా ఆశించినటువంటి ఫలితాలు ఏవి కూడా రాలేదు. ఎందుకంటే 1200 మంది బలిదానాలతోటి ఏర్పడినటువంటి తెలంగాణ మన నీళ్లు మనకే, మన ఉద్యోగాలు మనకే, నీళ్లు నియామకాలు అని చెప్పేసి తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి కుటుంబాలను గుర్తించకపోవడంలో కేసీఆర్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి రాష్ట్రాన్ని తెలంగాణగా సాధించుకోవడం జరిగింది. కానీ ఏ ఏ ఇబ్బందులకైతే మనం గురయ్యామో అవి భవిష్యత్తులో గురి కాకూడదని చెప్పేసి తెలంగాణ సాధించుకున్న తర్వాత కూడా ఏ ఒక్కటి కూడా నిరుద్యోగులకు కావచ్చు, ఉన్నటువంటి ఉద్యోగ ఖాళీ శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు రిటైర్మెంట్లే తప్ప ఎక్కడ కూడా రిక్రూట్మెంట్లు కాలేదు. ప్రతి శాఖలో రిటైర్మెంట్లు ఎక్కువగా ఉన్నాయి, రిక్రూట్మెంట్లు తక్కువగా ఉన్నాయి. ఆ విధంగా ఉన్నటువంటి తెలంగాణను మనం సాధించుకున్నటువంటి 11 సంవత్సరాలు కావస్తుంది. ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణని ఈరోజు 8 లక్షలు 7 లక్షల కోట్లకు మైనస్లోకి తీసుకుపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి 6 గ్యారంటీలతో ప్రజాప్రభుత్వం అని చెప్పి అధికారం వచ్చిన కాంగ్రెస్ కూడా సిపిఐతో పొత్తున్నటువంటి సందర్భంలో పొత్తు పొత్తుగానే ఉంటుంది. సమస్యల పరిష్కారం కానటువంటి తరుణంలో పేద ప్రజల పక్షాన మా సిపిఐ పార్టీ ఉండి అధికార పార్టీని నిలదీసైనా సరే వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో మేము ముందుంటామని, ఏదైతే ఖానాపురం హవేలీ ఈరోజు పోటు ప్రసాద్ గారు స్మారక స్తూపాన్ని హవేలీ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇదే రోజున ఈ ఏరియా మహాసభను కూడా నిర్వహించడం జరిగింది. గతంలో 1997లో అంతకంటే ముందు 20 సంవత్సరాలు ఒక ఆఫీసర్ పాలనతోటి ఈ ఖానాపురం హవేలీ అంతా కూడా ఆఫీసర్ పాలన జరిగేది. తర్వాత 1997లో ఎన్నికలు వచ్చాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి. ఆనాడు నుంచి 2007లో సిపిఐ పార్టీ 3 స్థానాల్లో పోటీ చేయగా ఒకటి ఒక ఓటుతోటి, ఇంకొక స్థానం 3 ఓట్లతోటి 16వ వార్డు కౌన్సిలర్గా రేసు వెంకటరమణ గారు ఆ రోజు గెలవడం జరిగింది. అనేక సమస్యల మీద సిపిఐ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రజా సమస్యలపై పోరాటం చేస్తుంది. డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, లేదంటే ప్రధానంగా హవేలీలో ఫ్లోరైడ్ వాటర్ ఉండేది. ఫ్లోరైడ్ వాటర్ కోసం ఇక్కడ నిర్మించుకున్నటువంటి లకారంలో ఉన్నటువంటి వాటర్ని కూడా ఆ రోజు వాళ్ళు అధికారుల దృష్టికి తీసుకెళ్లడంలో సిపిఐ పార్టీ హవేలీ శాఖ ప్రధాన పాత్ర పోషించింది జిల్లా పార్టీ ఆధ్వర్యంలో. ఏదైతే ఉన్నటువంటి హవేలీలో శ్మశాన వాటిక లేదు ఈ రోజు వరకు కూడా. ఇప్పుడు లాస్ట్ ఇయర్ 2 years back అనేక పోరాటాలు చేయగా ఒకటి బల్లేపల్లి దగ్గర వైకుంఠధామం పెట్టారు. కానీ ఖానాపురం హవేలీ 20 డివిజన్లో ఎక్కడ కూడా లేదు. ఈ 20 డివిజన్లకు గాను టేకులపల్లి కాలువ ప్రక్కన ఒక చిన్నది కాలువ ప్లేసు పెట్టి దాన్ని వైకుంఠధామంగా ఇప్పటివరకు కూడా అక్కడే శ్మశాన వాటిగా నడిపిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి నూతన కమిటీ ఎన్నుకున్నటువంటి వాటిలో ఏదైతే మేము ప్రజా సమస్యలు ముఖ్యంగా ఖానాపురం హవేలీలో ఉంటున్నటువంటి వారు, ఈ మున్సిపాలిటీ పరిధిలోకి వచ్చినటువంటి వారు, మయూరి సెంటర్లో ఉన్న వ్యక్తి ఏదైతే ఇంటి పన్ను కడుతుండో ఈ మారుమూల ప్రాంతాల్లో కలిసి విలీనమైనటువంటి వారందరూ కూడా అదే పన్ను కడుతున్నారు. కానీ అభివృద్ధి మాత్రం మయూరి సెంటర్లో ఉన్నంత అభివృద్ధి మిగతా ప్రాంతాల్లో లేదు. కాబట్టి అధికారులు దృష్టి సారించి ఏదైతే మీరు మున్సిపాలిటీ ట్యాక్సులు, కార్పొరేషన్ ట్యాక్సులు వేస్తున్నారో కార్పొరేషన్కు తగ్గట్టుగా మీరు అక్కడ అభివృద్ధి చేయాలని చెప్పి ప్రజా సమస్యలపై మేము ముందుండి పోరాటం చేస్తాం. లేని పక్షంలో మీరు పొత్తును సాకుగా చూపిస్తే దాన్ని మేము ఎట్టి పరిస్థితులు దాన్ని క్షమించేయలేదు. ప్రజల పక్షాన ప్రజల సమస్యలు పోరాటాలతో సాధ్యం అనేది కమ్యూనిస్ట్ పార్టీ 1947 నుంచి కూడా ఆనాడు సాధించుకున్నటువంటి భారతదేశ స్వాతంత్రంలో కావచ్చు, నైజాం నవాబులు కావచ్చు, ఇప్పుడున్నటువంటి తెలంగాణ 2014 కంటే ముందు కూడా జరిగినటువంటి దాంట్లో ప్రధాన పాత్ర పోషించి విజయాన్ని సాధించినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ సాధించిన వాటిలో అనేకమైనటువంటి సమస్యలను పరిష్కరించింది పోరాటాల ద్వారానే. కాబట్టి భవిష్యత్తులో కూడా మేము ప్రజా సమస్యలపై ఉధృతంగా పోరాటాలు చేసి ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ముందు బాగానే ఉంటామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తుంది.
అంటే ఈ సందర్భంలో ఖానాపురం హవేలీకి సంబంధించి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రధానంగా ఏమేమి ఉన్నాయి అసలు మౌలిక సమస్యలు?
నీటి సమస్యలు, అనవసర నీటి సమస్యలు అనేకంగా ఉన్నాయి. ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ కార్పొరేషన్కి తగ్గట్టుగా డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడ కూడా ఏర్పాటు చేయలేదు. వర్షాకాలం వస్తే చాలు చెరువులను తలపించే విధంగా బురద నీరు రోడ్లపైకి వస్తుంది. అదే కాకుండా వీధి లైట్లు కూడా పెట్టడం అయితే జరిగింది. మెయిన్ కూడల్లో ఎక్కడ కూడా లైట్లు వెలిగే పరిస్థితి లేదు. గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి రోడ్లు విస్తరణలు జరిగినాయి తప్ప ఎక్కడ కూడా వీధి లైట్లు ఇప్పుడున్న ప్రభుత్వంలో కాలంలో ఎక్కడ కూడా వీధి లైట్లు లేవు. డ్రైనేజ్ వ్యవస్థ చాలా దరిద్రంగా ఉంది. ఎందుకంటే ఉన్నటువంటి వ్యవస్థలో అందరూ కూడా సహకరించి డ్రైనేజ్కి ఇల్లులు గోడలు కూలగొట్టి కూడా రోడ్లు వెడల్పోయినప్పుడు ఆ డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. ప్రధానంగా మెయిన్ సమస్య ఏంటంటే ఖానాపురం హవేలీలో పాలకేంద్రం ఉంటుంది. పాలకేంద్రంలో అనేకమైనటువంటి పాములు, అదేవిధంగా పందులు శైర వ్యవహారం చేస్తాయి. వర్షాకాలం వస్తే దోమలు, పాములు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లోకి విపరీతంగా వ్యాపించజేస్తాయి. కాబట్టి ప్రత్యేకించి అధికారులు కోరుకునేది ఏంటంటే పాలకేంద్రం చుట్టూ కూడా చుట్టూ ప్రహరీ గోడ పెట్టి దాంట్లో ఉన్నటువంటి చెట్లు చెదారాన్ని తీసేసి చెట్లు ఉన్నటువంటి వాటిని నీట్గా ఉంచి ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి వారికి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికార పక్షాన్ని మేము కోరుతున్నాం.
అంటే ఖానాపురం హవేలీలో ఇంకా ఇందిరమ్మ ఇండ్ల సమస్యలు కానీ, అదేవిధంగా ముఖ్యంగా పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగ సమస్య ఎంతవరకు ఉంది మీ కాలనీలో?
గతంలో 20 వార్డు కౌన్సిల్ ఉంటే ఇప్పుడు అవి 5 నుంచి 8 డివిజన్లోకి వచ్చిన కార్పొరేషన్లో ప్రతి డివిజన్లో కూడా 1500 మంది నిరుపేదలే ఉన్నారు. ఈ పేదలకి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీ కావచ్చు, శివాయిగూడెం కావచ్చు, అనేక ప్రాంతాల్లో డబుల్ బెడ్రూమ్లు గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఇచ్చినటువంటి దాంట్లో కొంత అడ్జస్ట్మెంట్ జరిగినా వారి పిల్లలు వాళ్ళ పెళ్ళిళ్ళు అయిన తర్వాత వారి ఫ్యామిలీలు సబ్ డివిజన్గా అవడం వలన పేదవాడు మరింత పేదవాడిగానే పోతున్నారు, పెరిగిపోతున్నారు. ధనవంతుడు ధనవంతుడుగానే ఉంటుండు. కాబట్టి ఇది ఏది జరిగినా కానీ ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని ఇచ్చే దాంట్లో మీరు ప్రభుత్వాలు కూడా పాలనను చేస్తూనే ప్రజల్ని అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేస్తేనే వారు ఆర్థికంగా డెవలప్ అవుతారు. డెవలప్ అయిన తర్వాత ప్రభుత్వాల మీద ఆధారపడరు. కాబట్టి మీరు ఉచిత పథకాలు అనేటివి పక్కన పెట్టి వారికి పక్కా గృహాలు అంటే డబుల్ బెడ్రూమ్ తరహా కాకుండా పక్కా గృహాలు అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే 5 లక్షలు అంటారో ప్రతి పేదవాడికి స్థలం ఉన్న వాళ్ళకి 5 లక్షలు, స్థలం లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. వాటిని నిజమైన పేదవాళ్ళకి ఇస్తే పేదవాడిగా ఉన్నటువంటి వ్యక్తులు పేదవాడిగా పెరగకుండా వారు కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
అట్లా ఇప్పుడు అంటే పెన్షన్ సమస్య ఉంది, ఇందిరమ్మ ఇళ్ళ సమస్య ఉంది, అదేవిధంగా మౌలిక సమస్యలు ఉన్నాయి కదా. వీటన్నిటి మీద ఇప్పుడు ఏదైతే జరిగిన మహాసభ నుంచి నూతనంగా ఎన్నుకోబడ్డ కమిటీ భవిష్యత్తు ఉద్యమాలు ఏ విధంగా చేయబోతా ఉంది?
ఫస్ట్ అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ 6 గ్యారంటీలు ఇచ్చారు. ప్రధానమైనటువంటి గ్యారంటీ ఏంటంటే ఇందిరమ్మ ఇల్లులు, కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు. అవి కూడా రాజీవ్ యువ వికాస్ పెట్టారు. రాజీవ్ యువ వికాస్ అనేది ఏదైతే వాళ్ళు సివిల్ స్కోర్కి అటాచ్ చేశారో ఆ సివిల్ స్కోర్ అనేది తీసేయాల్సిందే. సివిల్ స్కోర్ తీసి ప్రతి నిరుపేదమైనటువంటి యువకుడు, నిరుద్యోగిగా ఉన్నటువంటి వారందరికీ రాజీవ్ యువ వికాస్ కేవలం ఎమ్మెల్యేల పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల కనుదృష్టిలోనే ఆయన కనుసైగలో 3 లక్షల రూపాయలు రాజీవ్ యువ వికాస్ ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి అలా కాకుండా పార్టీలకు అతీతంగా రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, అన్నీ కూడా పారదర్శకంగా పార్టీలకు అతీతంగా మీరు డిస్ట్రిబ్యూషన్ చేయాలని చెప్పేసి అధికార పార్టీని మేము డిమాండ్ చేస్తాం.
పెన్షన్లు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, నిరుద్యోగ సమస్య ఈ ఖానాపూర్ హవేలీలో ఎంత మాత్రం ఉంది? దాని మీద మీ భవిష్యత్తు ఉద్యమాలు ఎలా ఉండబోతున్నాయి?
భవిష్యత్తులో 100% మున్సిపాలిటీకి సంబంధించినటువంటి దాంట్లో కార్పొరేషన్ సంబంధించి రేషన్ కార్డులు కావచ్చు, అదేవిధంగా పింఛన్లు కావచ్చు, అన్నీ కూడా స్పెషల్ ఐఏఎస్ ఆఫీసరే కాబట్టి ఆయన దృష్టికి తీసుకెళ్తాం. అవసరమైతే ఆఫీసును ముట్టడించే కార్యక్రమం కూడా భవిష్యత్తులో తీసుకుంటాం.
అంటే ఇప్పుడు స్థానికంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా, ముగ్గురు మంత్రుల దృష్టికి మీ సిపిఐ పార్టీ సమస్యలు తీసుకెళ్తుందా?
సమస్యలు మన నగర పార్టీ సమక్షంలో తీసుకెళ్ళాం. వాళ్ళు స్పందించకపోతే వాళ్ళ ఇంటిని కూడా ముట్టడించడం కోసం కార్యాచరణ రూపుదిద్దుతాం.
ఓకే, అంటే మహాసభ ఎంతమందితో జరిగిందండి?
ఈ మహాసభలో నేను సహాయ కార్యదర్శిగా, మరో సహాయ కార్యదర్శిగా ఇంకొక అముదాల వెంకన్న, అదేవిధంగా ఆర్గనైజింగ్ కార్యదర్శిగా జాకీర్ గారు, కార్యదర్శిగా ఏనుగు గాంధీ గారు, స్టీరింగ్ కమిటీగా 9 మంది, కౌన్సిల్గా 21 మందిని నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ కమిటీని అభివృద్ధి పదంగా నడిపించడం కోసం, అదేవిధంగా కొత్త వారిని, యువతని పెడదార పట్టకుండా గంజాయి, కొకైన్ ఇలాంటివి వారు చెడు వ్యసనాలకు పోతున్నారు. కమ్యూనిస్ట్ పార్టీని రోజు ఏమీ తగ్గలేదు. కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలు ఈ డిసెంబర్ 25న మహాసభ ముగింపు సభ ఖమ్మంలో ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున ఆనాటికి ఇక్కడ ఉన్నటువంటి హవేలీలో ఉన్న సమస్యలు ప్రతిదీ కూడా అధికారుల దృష్టికి మళ్ళీ మరోమారు తీసుకెళ్లి వారు చేయని పక్షంలో, పరిష్కారం చేయని పక్షంలో పోరాటాలే ఉద్యమంగా మేము ముందుకు.